మేము చేసే వీడియోస్ మీ మొబైల్కి నోటిఫికేషన్గా రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి.
ఎండాకాలం రాగానే చాలామంది త్వరగా అలసిపోతారు. శరీరంలోని నీటి శాతం తగ్గిపోతుంది. కాబట్టి ఆ సమస్యను తీర్చే ఆహారాన్ని తీసుకోవాలి. ఆ ఆహారమేంటో ఇప్పుడు చూద్దాం. ముంజలు. ఈ సీజన్లో ముంజలు ఎక్కువగా వస్తాయి. సిటీల్లోనూ అక్కడక్కడ ముంజలు అమ్మడం కనిపిస్తూనే ఉంటుంది. వీటిని తినడం వల్ల శరీరంలో వేడి తగ్గుతుంది. అంతేకాదు, ఒంటికి కావలసిన నీటి శాతాన్ని ఈ ముంజలు అందిస్తాయి. వీటిలోని పీచు పదార్థాలు మలబద్ధకాన్ని దూరం చేస్తాయి. కాల్షియం, ఇనుము, జింక్, కాపర్, మెగ్నీషియం, సెలీనియంలు ఉంటాయి. ఇవి శరీరానికి మేలు చేస్తుంది. సపోటా. ఎన్నో ఔషధ గుణాలున్న సపోటాని తింటే కొద్ది నిమిషాల్లోనే శక్తి వస్తుంది. వీటిలో ఫ్రక్టోజ్, సుక్రోజ్, చక్కెరలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి అలసిపోయినప్పుడు వీటిని తీసుకుని తినండి. కీరాదోస. నీటి శాతం ఎక్కువగా ఉండే కీరాదోసలు ఆరోగ్యానికి ఎంతో మంచిది. వీటిని అలానే కానీ సలాడ్, పెరుగు, మజ్జిగలో కలిపి తీసుకుంటే ఎంతో మంచిది. ద్రాక్ష. ఎండాకాలంలో శరీరం ఎక్కువగా నీటిని కోల్పోతుంది. వాటిని తిరిగి పొందాలంటే ఖనిజ లవణాలు, యాంటీ ఆక్సిడెంట్లు గల ద్రాక్షాలను తీసుకోవడం మంచిది. వీటిని తీసుకోవడం వల్ల అలర్జీ, ఇన్ఫెక్షన్లు కూడా దరిచేరవు. పుచ్చకాయ. దాదాపు ఎనభై శాతం నీరు ఉండే పుచ్చకాయలు ఆరోగ్యానికి చాలా మంచిది. వీటిని తినడం వల్ల ఇందులోని విటమిన్ ఏ ఆరోగ్యానికి మేలు చేయడమే కాక సూర్యుడి నుంచి వచ్చే యూవీ కిరణాల ఎఫెక్ట్ అంతగా పడవు. పచ్చి మామిడి. ఈ సీజన్లో ఎక్కువగా దొరికే మామిడికాయలు తినడం వల్ల వేసవి తాపం తగ్గడమే కాక వడదెబ్బకి చక్కని పరిష్కారం. మామిడి ముక్కలను నీటిలో కలిపి అందులో చక్కెర వేసి బాగా కలపాలి. వాటిని తాగడం వల్ల వడదెబ్బ ఎఫెక్ట్ తగ్గిపోతుంది. ఈ ముక్కలను ఉప్పు చల్లి తినడం వల్ల దాహార్తి తగ్గుతుంది.